Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పట్టణంలోని విశ్రాంతి భవనంలో సోమవారం సాయంత్రం హై కోర్ట్ జడ్జ్ జస్టిస్ శరత్ జిల్లా జడ్జితో పాటు స్థానిక జడ్జిలు, న్యాయవాదులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా హైకోర్టు జడ్జ్ కుటుంబ సమేతంగా లక్షెట్టిపేట పట్టణంలో ఓ వివాహ వేడుకలకు హాజరయ్యారు. అంతకుముందు విశ్రాంతి భవనంలో ఆయనకు పోలీసులు గౌరవ వందనం చేశారు. జిల్లా న్యాయమూర్తి శ్రీనివాస్, జూనియర్ సివిల్ జడ్జిలు సంపత్ పాటు అసదుల్లా షరీఫ్, బార్ అసోసియేషన్ సభ్యులు సన్మానించారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షుడు గడికొప్పుల కిరణ్ కుమార్, సీనియర్ న్యాయవాదులు అక్కల శ్రీధర్, రాజేశ్వరరావు, కారుకూరి సురేందర్, పద్మ, ఆర్ ప్రకాష్, పాల్ సుధాకర్, ప్రదీప్, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
వెయిట్ చేస్తున్నారా మీరు? గుడికి వెళ్ళొచ్చిన లేట్ అవుతుందా అక్కడ? ఎంత వెయిట్ చేస్తున్నారా మీరు? గుడికి వెళ్ళొచ్చిన లేట్ అయిందా? ముందు అక్కడ గుడికి వెళ్ళమన్నారా? వెళ్ళండి.
ఏమున్నాయి మరి బయట కాలేదు.
రా, రా, పర్లేదు, రా. రా, ఇక్కడ రా.
ఒక్క నిమిషం సార్ ఉన్నారు.
సందీప్ అన్న.
ఏ సార్ ఉన్నారు.
కిరణ్ భాయ్, ఇటు చూడు.
సరే, ఇప్పుడు నీకు ఇచ్చినట్టు వర్తిస్తుంది.